రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర దక్కడం లేదని, చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కారు రైతులను పూర్తిగా గాలికి వదిలేసిందని మాజీ ముఖ్యమంత్రి, ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి మండిపడ్డారు. వైఎస్సార్ కడప జిల్లాలో పర్యటిస్తున్న వైఎస్ జగన్ మంగళవారం పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలం తాళ్లపల్లె వద్ద ఉల్లి, బత్తాయి రైతులను పరామర్శించారు. ysrcp హయాంలో ప్రభుత్వం తమను ఆదుకుందని, ఇప్పుడు పంటలకు రేటు లభించక అప్పుల పాలవుతున్నామంటూ రైతులు వాపోయారు. వైఎస్ జగన్ వారిని ఓదార్చి ధైర్యం చెప్పారు. కూటమి ప్రభుత్వం తక్షణం కళ్లు తెరిచి రైతులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ రోజు చీనీ రేటు క్వింటాలు 12,000 రూపాయలు నుంచి రూ. 6,000కు పతనమైనా కొనుగోలు చేసే నాథుడు లేడు. అదే ysrcp హయాంలో క్వింటాల్ కనీసం 30,000 రూపాయలు నుంచి లక్ష వరకు రేటుతో రైతులు అమ్ముకున్నారన్నారు. ysrcp హయాంలో ఉల్లి క్వింటాల్ కనీసం 4,000 నుంచి 12,000 చొప్పున అమ్ముడుపోయింది. రైతుల నుంచి కనీసం 2,500 రూపాయలు చొప్పున ఉల్లి కొనుగోళ్లు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇదే ఉల్లిని హెరిటేజ్లో కేజీ 35 రూపాయలు చొప్పున అమ్ముతున్నారు, కానీ పండించే రైతుకు 6 రూపాయలే ఇచ్చారని విమర్శించారు. ysrcp హయాంలో యూరియా ఎప్పుడూ బ్లాక్ విక్రయాలు జరిగిన పరిస్థితి లేదు. ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు తన గ్రామంలోనే యూరియా లభించేలా చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు కనీసం 200 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారు అని మండిపడ్డారు.
ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
మన హయాంలో 45,000 పోయినాయి సార్.
ఇది ఈ రేటు.
ఇప్పుడు 45,000 పులివెందుల్లోనే
ఇదే మన హయాంలో ఎంత పోయింది? 70,000, లక్ష రూపాయలు పోయింది.
70,000, లక్ష రూపాయలు.
మినిమం రేటు 30,000 నుంచి లక్ష రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి లక్ష రూపాయలకు అమ్మినది ysrcp రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందుల్లోనే
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా
10కి 2.5.
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను. అంటే అదే ysrcp హయాంలో మినిమం 30,000 నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే ysrcp హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే, 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈరోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
అరటి కూడా ఈరోజు
అరటి పరిస్థితి కూడా
4000, 3000
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఈ పొద్దు అదే పరిస్థితి.
మనం ఉన్నప్పుడు 30,000 నడిచింది మన గవర్నమెంట్ లో.
ఇదే ysrcp హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి.
25, 30 కాడికి పోయినాయి సార్.
25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
పోయినాయి 3,000 4,000 సార్ అడగలే అవి కూడా.
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాళ్ళు
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కటింగ్ చేసేవాళ్ళు.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి ysrcp హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు
ఇది
మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
మన ysrcp హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు. బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే ysrcp హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాయి సార్ స్టాక్.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
మూతలు పడినాయి.
వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు.
ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
సార్, ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు. గిట్టుబాటు
రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో ysrcp ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్, అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు.
లేదు
సార్, ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఆనియన్ మన డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలి ఎక్స్పోర్ట్ ఉండాలి సార్.
ఆనియన్ ఎక్స్పోర్ట్ కావాలి సార్.
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
35 సార్. హైదరాబాద్ 35, హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
35 రూపాయలు, 30 పైన.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35,
35 రూపీస్.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
6 రూపాయలు 8 రూపాయలు.
అవును సార్.
హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి కదా సార్, అట్లా అమ్ముతారు మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం లేదని
ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్, ఇదే సార్, ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి సార్.
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని ఒక ఆరోపణ.
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు.
వైట్ పొటాసు, డిఏపి ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు? పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు? వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్, ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడుతున్నారు సార్. ఇప్పుడు 2000 ఎకరాకు.